హాయ్ అండి, నిన్న కృష్ణాష్టమి జన్మాష్టమి ఉత్సవాలు జరిగాయండి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో. ఈ విధంగా అయితే కోలాటం వేయటం జరిగిందండి. ఈ కోలాటానికి వెనకాల సాంగ్ ఉంటుంది కదండి, స్లో సాంగ్, దాన్ని మనం పెట్టామంటే కాపీ రైట్ అనేది పడుతుందండి. దానివల్ల నేను ఈ సాంగ్ తీసేసి వాయిస్ అనేది ఇస్తున్నాను. ఆ టెంపుల్లో ఎలా పూజలు జరుగుతాయి, అసలు ఎలా చేస్తారనేది మీకు చూపించడం కోసం అయితే ఈ విధంగా ఈ వీడియోని అప్లోడ్ చేయడం జరుగుతుంది. బాగా మంచిగా చేస్తారండి. బ్రహ్మోత్సవాలు ఉంటాయి కదా, తిరుపతిలో బ్రహ్మోత్సవాలు ఎలా ఉంటాయి, ఇక్కడ కూడా అలాగే చేస్తారండి వెంకటేశ్వర స్వామికి. అప్పుడు కూడా మంచిగా 2-3 బృందాలు కలిపి కోలాటం వేయడం జరుగుతుందండి. ఇలాగ డ్రెస్ కోడ్ చక్కగా చాలా బాగుంటుందండి కోలాటం, దానికి తగ్గట్టు పాట. స్లో సాంగ్ ఉంటుంది కదండి, దానికి వేరే సాంగ్ క్రియేట్ చేసి మనం సాంగ్ కూడా పెట్టడానికి అవ్వదు. కోలాటం సాంగ్లు అంటే వేరే ఉంటాయి కదండి. ఈ విధంగా టెంపుల్లో అయితే నిన్న కృష్ణుడి జన్మాష్టమికి ఈ విధంగా అయితే చేశారండి. ఇంకా కొన్ని వీడియోస్ ఉన్నాయి, అవి అప్లోడ్ చేస్తాను. ఈ టెంపుల్లో ఏమేమి జరుగుతున్నాయి అనేది చూపించడం కోసం నేను ఈ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. జై శ్రీకృష్ణ.